ప్రస్తుతం ఎక్కడ చూసినా మెగా ఫ్యామిలీకి సంబంధించిన న్యూస్ ఆర్టికల్సే కనబడుతున్నాయి. ఇక ఏ ఇద్దరు కలిసినా మెగా పిల్లల పేర్లు ఏముంటాయి అన్న డిస్కషన్ నడుస్తుంది. అలాగే మనశంకర వరప్రసాద్ సినిమా హిట్ అవ్వడంతో చిరు నెక్స్ట్ సినిమా ఏంటి, చరణ్ పెద్ది సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్న టాపిక్స్ తెగ ట్రెండ్ కూడా అవుతున్నాయి. అలాగే పెద్ది తర్వాత చరణ్ నెక్స్ట్ సినిమా ఏంటి అని కూడా గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు చరణ్ సెవెంటీన్త్ సినిమా గురించి ఒక మంచి అప్డేట్ తో మీ ముందుకు వచ్చాం. త్రిబుల్ ఆర్ సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందిన mega power star Ram Charan కి ఆ సినిమా తర్వాత వచ్చిన గేమ్ చేంజర్ నిరాశపరిచింది. దీంతో ప్రస్తుతం చరణ్ ఫ్యాన్స్ అతని నెక్స్ట్ సినిమా పెద్దిపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఫస్ట్ ఆయన బర్త్డే సందర్భంగా మార్చి ఇరవై ఏడున విడుదల చేయాలని భావించిన ఈ చిత్రాన్ని బాబాయ్ కోసం ఏప్రిల్ ముప్పైకి వాయిదా వేసినట్లు నిర్మాతలు ప్రకటించారు. ఈ సినిమా చరణ్ కు మళ్లీ బలమైన కంబ్యాక్ ఇవ్వాలనే ఆశతో మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదే సమయంలో ఆయన తదుపరి సినిమాలపై కూడా సినీ వర్గాల్లో భారీ చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ మరోసారి రిపీట్ కానుందన్న వార్త టాలీవుడ్లో హాట్ టాపిక్ గా మారింది. గతంలో వీరిద్దరూ కలిసి చేసిన రంగస్థలం చిత్రం ఎంతటి సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. గ్రామీణ నేపథ్యంతో పాటు ఎమోషనల్ క్లైమాక్స్ అన్నీ కలిసి వచ్చి ఆ సినిమాను ఇండస్ట్రీ హిట్గా నిలబెట్టాయి. ఇప్పుడు అదే మ్యాజిక్ ని మళ్లీ సృష్టించాలనే లక్ష్యంతో దర్శకుడు సుకుమార్ ఆర్సీ సెవెంటీన్ అనే వర్కింగ్ టైటిల్తో కొత్త కథను సిద్ధం చేస్తున్నారని సమాచారం. ఇప్పటికే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రావడంతో అభిమానుల్లో అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. తాజా టాక్ ప్రకారం ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. అందుకోసం Anupama పరమేశ్వరన్, రుక్మిణి వసంత్ పేర్లు పరిశీలనలో ఉన్నాయని సినీ వర్గాల్లో ప్రచారం వినిపిస్తోంది. తన సింప్లిసిటీ ఇంకా న్యాచురల్ యాక్టింగ్ ద్వారా ప్రేక్షకులను ఆకట్టుకునే అనుపమకు ఈ అవకాశం దక్కితే అది ఆమె కెరియర్లో కీలక మలుపు అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రంగస్థలం సమయంలోనే అనుపమ పేరు హీరోయిన్ గా పరిశీలనలోకి వచ్చినప్పటికీ ఆ అవకాశం ఆమెకు దక్కలేదు. ఆ విషయాన్ని ఆమె స్వయంగా గతంలో వెల్లడించారు కూడా. అయితే ఈసారి అదే చరణ్ సుకుమార్ కలయికలో ఆమెకు అవకాశం వచ్చే సూచనలు కనిపించడం అభిమానుల్లో ఉత్సాహాన్ని పెంచుతోంది. మరోవైపు కన్నడ హిట్ చిత్రం సప్తసాగరాలు దాటి ద్వారా తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న రుక్మిణి వసంత్ ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా ఎదుగుతోంది. ఇప్పటికే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రూపొందుతున్న డ్రాగన్ సినిమాలో అవకాశం దక్కించుకున్న ఆమె ఇప్పుడు చరణ్ సరసన కూడా నటించనుందన్న వార్త సినిమాపై మరింత హైప్ ను పెంచుతోంది. ఈ కథలో చరణ్ ఇద్దరు కథానాయకులతో కనిపించనున్నాడన్న ప్రచారం ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని రెట్టింపు చేస్తోంది.
ఇక దర్శకుడు సుకుమార్ విషయానికి వస్తే ఇటీవల పుష్ప టూ ద్వారా పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని అందుకుని తన మార్కును మరోసారి నిరూపించుకున్నారు. అల్లు అర్జున్ తో కలిసి ఆయన సృష్టించిన పుష్ప బ్రాండ్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అలాంటి విజయానంతరం సుకుమార్ మళ్లీ రామ్ చరణ్ తో కలిసి పనిచేస్తున్నాడంటే సహజంగానే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అందుకే రంగస్థలం తరహా మాస్ ఎలిమెంట్స్, శక్తివంతమైన కథ అన్నీ కలిసి వచ్చే మరో భారీ బ్లాక్ బస్టర్ గా ఆర్సీ సెవెంటీన్ నిలుస్తుందనే నమ్మకం మెగా అభిమానుల్లో బలంగా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు నిజంగా ఎంతటి ప్రభంజనం సృష్టిస్తుందో చూడాలని సినీ ప్రియులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.